కాశీనాథుడనే ఒక వ్యక్తి ఒకరోజు అరణ్య మార్గం ద్వారా వెళ్తున్నాడు. నడిచి నడిచి అతనికి నీరసం వచ్చింది. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు దశ దిశలా వ్యాపించినట్టు ఎంతో పెద్దదిగా ఉంది. చెట్టు నీడన చల్లగా ఉంది. అలసిపోయిన కాశీనాథుడు హాయిగా ఆ చెట్టు కింద విశ్రమించాడు. అక్కడ చెట్టు కింద అంతటా చిన్న చిన్న మర్రికాయలు ఉన్నాయి. అక్కడికి కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకొని ఉంది. దానికి కాసిన గుమ్మడికాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి. కాశీనాథుడు నొక్కి నవ్వొచ్చింది. భగవంతుడికి ఆలోచన జ్ఞానం తక్కువగా ఉన్నట్టుంది. ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలా? అంత సన్న గుమ్మడి తీగకు అంత పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటా కాశీనాథుడు నిద్రపోయాడు. అతను నిద్రలేచి చూసేటప్పటికి అతని మీద చిన్న చిన్న మర్రికాయలు పడి ఉన్నాయి. అతనికి మెలకువ వచ్చి చూసేటప్పటికి ఒకవేళ ఆ గుమ్మడికాయ కాయలు ఈ మర్రికాయలు చెట్టు కాసి ఉంటే అవి మీద పడి తన తల పగిలి చచ్చేవాడు. కాబట్టి దేవుడే తెలివైనవాడు, ఎంత దూరమైన దృష్టి కలవాడు అనుకుని వెళ్ళిపోయాడు కాశీనాథుడు.